మీ గురించి కాదు, అదిగో పైన.
మీకు ఒక అద్భుతం చూపిస్తాం ఇప్పుడు. అయ్యా వెళ్ళిపోయింది.
అబ్బా, ఏమి ఎక్కిందమ్మా.
ఎట్టకేల కిందకు వచ్చాం. దారి మర్చిపోయి అటు ఇటు వెళ్ళిపోయాం. అది ఎలా ఒకలాగా ఇదిగోండి, ఆ టవర్ కనబడుతుంది చూడండి, అదే గుర్తు. ఆ టవర్కి ఎదురుగా ఎక్కాలి, ఎదురుగా దిగాలి.
Hi friends, welcome to Telugu Travel Informer channel. ఈరోజు మనం విజయవాడకి దగ్గరలో ఉన్న ఫారెస్ట్ ప్రాంతానికి అయితే ట్రెక్ అయితే వచ్చాము. ఏమన్నా ఈరోజు ట్రెక్ చేద్దాం మరి?
చేద్దాం, ఒకటే మాట చేద్దాం అంతే.
చేద్దామా?
దాని గురించి కూడా మీరు చెప్పుకోవచ్చు.
అయితే ఈ లోపల నున్న దగ్గర ఉన్న ఫారెస్ట్ లో మనం లోపలికైతే వచ్చాము. ఇక్కడైతే సత్తమ్మ గుడి తల్లి అయితే ఉంది. ఇక్కడ ఒక పర్టికులర్ టైంలో ఒక జాతరలాగా చేస్తారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ భక్తుల యొక్క నమ్మకం ప్రకారంగా వచ్చి ఒక రోజంతా ఇక్కడ స్టే చేసి ఆ వండుకోవడం అంటే వాళ్ళకి సంబంధించిన మొక్కులు తీరిన తర్వాత దేవతకైతే కొన్ని నైవేద్యం లాంటివి వండి వాళ్ళ వాళ్ళ మొక్కులను అయితే తీర్చుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఒక ఫ్రెండ్ అయితే కలిశాడు. తను ఈ దగ్గర ఈ గుడి యొక్క హిస్టరీని, ఈ దగ్గరలో ఏమేమి చూడదగ్గ విశేషాలన్నీ చెప్తా ఉంటాడు. ఆయన
ఆయన నా పేరు సునీల్.
మీ పేరు? సునీల్. ఓకే అన్న, మాది Telugu Travel Informer channel.
ఉమ్. Okay అండి.
మన వ్యూవర్స్కి మీరు ఇక్కడ చూడదగిన విశేషాలు ఏవైతే ఉంటాయో చెప్పగలుగుతారా?
ఆ, ఇప్పుడు ఇది కొత్తూరు తాడేపల్లి అంటే విజయవాడ రూరల్ నుంచి ఒక తొమ్మిది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ దగ్గరలో ఉంటుందండి. మీరు అడవికి రా- అడవికి రావాలంటే కూడా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. అడవికి రావటానికి వన్ కిలోమీటర్ వస్తే మీరు అడవికి వచ్చేస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడైతే సత్యంతల్లి గుడి అని ఇక్కడ మా ఊరోళ్ళందరూ మా పూర్వీకుల నుంచి మాకు మా పెద్దోళ్ళు అందరూ చెప్పారు. మేము ఇలా మేము కూడా అలాగే ఇక్కడ కొనసాగిస్తూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటాము. ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్కి వెళ్తే ఇటు నుంచి నున్న వైపు వెళ్ళిపోవచ్చు. నున్న వైపు వెళ్ళిపోయే దారిలో జామాయిల తోట ఒకటి ఉంటుంది. మళ్ళీ అక్కడ మధ్యలో ఒక హిస్టరీ అయితే ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఒక హిస్టరీ అయితే ఉందంట. అది మా పెద్దోళ్ళు చెప్పారు, మాకు తెలియదు. పూర్వీకులు చెప్పడం వలన మాకు తెలిసింది. అక్కడ ఒక ఆంబోతను పెద్ద పులి ఏడు రేతులు ఏడు పగళ్ళు కొట్టుకున్నాయంట. అంటే వాళ్ళు ఆ రెండు కొట్టుకొని రెండు ఇన్ఫెక్షన్ వచ్చేసి రెండు చనిపోయినాయి అంట. వాటిని ఊరేగించి వాటి సమాధి అయితే ఒకటి ఉంది.
ఇప్పటికీ అక్కడ ఉందన్న?
ఇప్పటికీ సమాధి అక్కడ ఉంది.
ఓకే,
అది ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగింది.
జరిగింది
ఇక్కడ ఎదరికి వెళ్ళిన తర్వాత ఒక కట్టలాగా ఉంటది. అది కూడా శ్రీకృష్ణ దేవరాయలు పోపించిన కట్ట కట్ట అంటారు అది.
కట్టది.
ఆ ఇటు నుంచి నూజివీడు జమీందారుల దగ్గర నుంచి మళ్ళీ కొండపల్లి కిల్లాకి వెళ్ళేటప్పుడు రోడ్లో ఏనుగులు గుర్రాలు నీళ్లు తాగాలని చెప్పి ఆ కట్టది పోపించడం జరిగింది.
ఓకే
ఆ కట్ట కూడా ఉంది ఎదర, మీ ఇప్పటికీ ఉంది.
ఓకే, ఇప్పటికి. ఓకే,
మీరు వెళ్ళేటప్పుడు అయితే మీకు ఎత్తుగా ఒకటి కనిపిస్తుంది.
అవునండి.
ఈ ఎదరు రోడ్లోనే ఉంటది.
ఓకే,
ఇలా ఎక్కుతాము, ఆ ఎక్కే రోడ్లో కట్టలా కనిపిస్తుంది. ఆ కట్ట కూడా శ్రీకృష్ణ దేవరాయలు పోపించిన కట్ట అని పురవ స్టాక్ లో కూడా ఇప్పటికీ ఉంది.
ఉంది.
అది పురవ స్టాక్ లో కూడా ఉంది, ఇప్పటికీ ఉంది.
ఓకే,
శ్రీకృష్ణ దేవరాయలు పోపించిన గండి కట్ట అంటారు.
గండి కట్ట.
దాన్ని మేము గండి అంటాం. అది అంటే ఆ కొండకి ఈ కొండకి అక్కడ కొంచెం లెంత్ దగ్గరగా ఉంటది. అక్కడ పోపీయడం జరిగింది. అది కూడా ఏనుగులతో తొక్కిచ్చి పోపిచ్చారంట. చాలా గట్టిగా ఉంటది అది గండి కట్ట అని. అది ఎదరుంటది అన్న, ఎదరికి వెళ్తే ఎదరుంటది.
ఓకే
ఇంక ఈ అడవిలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే రాక్షస కోట ఒకటి అంటున్నారు, అక్కడ కోట కూడా ఉంటది.
ఓకే అన్న, thank you for giving information అన్న.
అది
మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మేము ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే చూస్తాము.
రండి అన్న.
Thank you, thank you for giving information.
Okay అన్న, okay.
Thank you. ఏమన్నా ఈరోజు ట్రెక్ చేద్దాం మరి?
చేద్దాం, ఒకటే మాట చేద్దాం అంతే.
చేద్దామా?
పద, ఏమన్నా మొక్కలను కొట్టు, దారికి అడ్డంగా ఉంది. పైకి ఎక్కాలండి. వర్షాకాలంలో, వర్షాలు ఎండాకాలంలో ఇవన్నీ చెట్లు బాగా పెరిగినాయి.
ఎట్టకేలకు పైదాకా ఎక్కాను. చూడండి ఒకసారి కింద వ్యూ, మొత్తం అడవే. మనకు అలవాటు లేదు కదా ఇట్లా ఎక్కడ.
ఆయాసం అవుతుంది. ఎక్కేటప్పుడు దోశలు తీరిపోతుంది.
మనోళ్ళు మనతో పాటు వచ్చేవాళ్ళు ధైర్యంగా లేదు, వచ్చిన వాళ్ళకి తెలిసిద్ది.
ఇక్కడి నుంచి కొండంతా నిలువుగా ఉంది. చాలా రిస్క్ తీసుకొని ఎక్కుతున్నాడు. ప్లేస్ అంత కొండంత నిలువుగా ఉంది ఇక్కడ. చాలా కష్టం. బాగా చెట్లు వర్షాకాలంగా బాగా చెట్లే బాగా పెరిగిపోయినాయి. ఎట్టకేలకు పైదాకా వచ్చేసాం.
ఎలా ఒకలా కష్టపడి పైదాకా వస్తాం, ఇంకొంచెం ఉంది పైకి.
ఏమంటారు, టైంకి వాటర్ బాటిల్ అనేది తెచ్చుకున్నాం కాబట్టి ఇప్పటికి మూడో బాటిల్ తాగుతూనే ఉన్నాం, ఎక్కుతూనే ఉన్నాం. కొండ ఎంత ఎక్కినా కొండ మాత్రం రావట్లా.
చాలా కొండ పూర్తి అవట్లా కదా నిజంగానే, దోలు తీరిపోయి.
వాటర్ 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 ఏదైనా light food compulsory, లేకపోతే కనుక అది
వాటర్ మట్టుకు బాగా తెచ్చుకోవాలండి. Light weight food, water, చేతిలో ఇలాంటి కర్ర ఒకటి. ఈ కర్ర లేకపోతే కూడా పైకి ఎక్కలేము.
ఒక ఏరియా వరకు కొండ అయితే పర్లేదు, ఇంకా కొంత ఏరియా నుంచి అయితే అన్నా నిటారుగా ఉంది. ఎట్టెక్కాం
సగం చాలా భయంకరంగా ఉంది, చాలా రిస్కే ఎక్కడం అయితే మటుకు.
అసలు నీ లైఫ్ టైంలో ఎప్పుడన్నా ఎక్కావన్నా ఇంతకుముందు మనం చేసిన వీడియోలో?
ఎక్కలా ఒకసారి ఎక్కాం, అది ఒకటి ఎక్కాం కదా రామతీర్థం కొండ పెద్దది, ఇంకొక కొండ కూడా ఎక్కాం.
లేదు. అది ఇలాంటి అడవుల్లో ట్రెక్ చేసిన వీడియో ఒకటి ఉంది మనది.
అవును కొండపల్లి, అది అది గుబ్బల మంగమ్మ గుడిదే, ఇంకోటి ఏదో లోపలికి వెళ్ళి వచ్చాం
అవును అవును. ఈ ఇట్లాంటి అడ్వెంచర్ మాకు తెలియని వీడియో అంటే ప్రజలకి ఎవరికి చూడని వీడియోలు మేము కూడా చేయగలుగుతామని ప్రూవ్ చేయడానికే దయచేసి మా యొక్క ఈ కష్టాన్ని గుర్తిస్తారనే ఏమంటారు భావిస్తున్నాము.
ఆశిస్తున్నాం.
ఇలా
తర్వాత like and share, subscribe compulsory comment చేయండి వీడియోలకి.
కంపల్సరీ చేయండి. మీరు షేర్ చేసే ప్రతి షేర్ మన యూట్యూబ్ ఛానల్ చరిత్రలో మన వీడియో స్థిరంగా ఉండడానికని దోహదపడుతుంది. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం ఈ వీడియోని అయితే సపోర్ట్ చేయండి. Thank you.
ఒకసారి చూడండి ఇదంతా ఎలా ఉందో. అసలు మేము మళ్ళీ దిగడానికి కూడా దారి ఉందా లేదా అన్నట్టు ఉంది. వెనక కొండ చూడండి అంత పెద్దది, అదే హైట్ యువతల కొండ కూడా. చుట్టూ ఏం కనబట్లే మాకు, ఎక్కిన దారి కూడా మాకు కనబట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్ళాక మిగిలింది కూడా చూసి చూపెడతాం.
ఫైనల్లీ పైదాకైతే వచ్చేసాం. ఇక్కడ విపరీతం అయితే గాలి వస్తుంది. అసలు అది ఏంటో ఏమంటారు, ఒక ఏదో ఎవరో అరుస్తున్నట్టు అరుస్తున్నట్టుగానే ఉంది ఆ గాలి సౌండ్ అయితే. చూడండి ఒకసారి పైకి వెళ్దాం. ఇంచుమించు మనం కొండలో ఒక పావు వంత శాతం అయితే వచ్చేసాం, ఇంకా ముప్పావు వంత అయితే ఉంది. ఇక్కడి నుంచి చూస్తే మన వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇదిగో చూసారా, అదిగో చూడండి మొత్తం
జాగ్రత్త, అదంతా బాగా లోతు ఎక్కువ ఉంది.
మామూలు
అది.
గాలి సౌండ్లో మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు కానీ చూడండి, అదొక ఏరియా, కొండపల్లి అంటారు అది.
ఇక్కడ కరెంట్ ఫ్యాక్టరీ కదా అది, పవర్ ప్లాంట్.
కొండపల్లి అంటారు దాన్ని. చూడండి ఎంత స్మోక్ వస్తుంది ఇక్కడికి, ఇక్కడి నుంచి మనకు కనిపిస్తుంది. దూరపు కొండలు నువ్వు అంటే ఇది. అది ఇలాంటి వీడియోస్ మీరు మనతో ట్రెక్ చేయాలంటే పర్సనల్గా మాకు పింగ్ అయితే చేయండి. చుట్టూ కొండలు చూడండి ఎంత బాగుందో.
అదంతా భలే ఉంది ఊరు.
చాలా జాగ్రత్తగా ఎక్కాలి. యాత వాలుగా
ఓయ్ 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 ఓయ్
వా ఇది చూద్దాం.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఎక్కావయా ఇట్లాగైతే
ఏమేసింది? పద, నువ్వు ఎక్కువ ఉన్నాయి అంటే తీసుకుంటూ వస్తావు పద.
ఎట్టగైతే పైకి ఎక్కేసాము. ఇదే మనం ఈరోజు ఎక్క ఎక్కాల్సిన వీడియో. బాగుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. ఎక్కాం కానీ వాన రావడం వల్ల ఆగాము. ఇగో చూడండి మా అన్న మా అన్న ఎలా ఎక్కుతున్నాడు చూడండి. పాప ఎక్కన్నా ఎక్కు.
ఎక్కుతున్నా, చాలా డేంజర్. అమ్మా
ఇంతకుముందు ఇట్టంటే అనుభవం ఎవరితోన్నా అయిందన్నా?
అబ్బా, నీతోనే
చూడండి ఎంత కష్టపడి ఎక్కుతున్నాం మేము.
లాస్ట్ పాయింట్. అమ్మా
ఇది ఇది ఇంక ఎక్కేది చేసేది ఏమి లేదు. ఇదే ఇంకా పీక్స్ పాయింట్. ఇది ఈరోజు మన వీడియో. ఇక్కడ క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాం కానీ కాకపోతే మాకు క్యాంపింగ్ చేయాల్సిన ప్లేస్ అయితే మాకు ఎక్కడ కనిపించలేదు.
సరే ప్లేస్ దొరకలా.
మేము మీకు ఆ పైన కనిపిస్తుంది కదా, అక్కడ దాకా ఎక్కాం కానీ మన ఏమంటారు చాలా ఏటవాలుగా వీడియో తీయడానికి అయితే మాకు కుదరలేదు. నాకైతే చేయి కొట్టుకుపోయింది, అన్నక అన్నకైతే కింద కాలు కాలు చాలా ఇబ్బందిగా పడ్డాడు ఆయన అన్న. అది కూడా పెట్టడం దేనికి లేని మేము పెట్టలేదు. దయచేసి ఈ మీడి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నువ్వేమని చెప్తావన్నా మన సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్, మన అందరి ఛానల్ గురించి?
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ తప్పకుండా వీడియోని చూడండి. చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. అది మాకు మంచి హెల్ప్ అయింది. Hi, bye.
అమ్మా,
ఎలాగో పైకి ఎక్కాం కదా, కొంచెం ఎనర్జీ కోసం రెండు పప్పుండలు పప్పుండలతో పైకి ఎక్కేసాం అనమాట.
ఎనర్జీ కోసం రెండు పప్పు ఉండ
ఒకే ఒక్క పప్పుండ తిన్నాం, కింద చిరోడు తిన్నాం, ఈ కొండ మొత్తం ఎక్కేసాం.
తిన్నాం, చెరోడు తిన్నాం. ఇగో నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు
అది
ఏ కవర్లు వేసుకున్నాం.
అది
ఇంకోటి ఉంది చూపిస్తాను, భయపడద్దు. వాటర్ బాటిల్ ఏంటో అనుకున్నారా?
వాటర్ బాటిల్ అది తప్పుగా అనుకోమాకండి. ఇంకోటి, మనం ఇట్లాంటి అడవుల్లోకి వచ్చినప్పుడు మనం ఏ మనం ఏవైతే తెచ్చామో ప్లాస్టిక్ అనేది ఇక్కడ వదలకుండా మనం తీసుకొచ్చి మళ్ళీ అవే మన బ్యాగ్లో నుంచి మనం తీసుకెళ్ళి బయట పడేయాలి.
Water bottle, no alcohol, no smoking. మళ్ళీ తీసుకెళ్ళిపోవాలి
ఎక్కడ ఎక్కడ పడేయాలి అన్నా? ఎక్కడ పడేయాలి?
డస్ట్బిన్, డస్ట్బిన్లో బయటికి తీసుకెళ్ళి.
అదే ఏ డస్ట్బిన్? అది అడవిలో అయితే మనం ఎక్కడ పడేయడం మంచిది కాదు, ఎందుకంటే మనకు తెలుసు అది తింటే ఏమవుతుంది ఏమనేది, జంతువులకు తెలియదు కదా. కొంచెం జాగ్రత్త, ఓకేనా? ఇది మన వీడియో. జాగ్రత్త ఫ్రెండ్స్. ఇట్లాంటి మీరు ఎవరన్నా చెయ్యాలనుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నామని ఇబ్బందిగా భావించమాకండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అందరు ఇక్కడ దాకా రాలేదు కాబట్టి
మనలేదు మీ తరపున
మీ అందరికీ మీ అందరికీ బిస్కెట్లు మీ తరపు మేము తింటున్నాం. ఇదిగో
ఇది పదే పదే మళ్ళీ చెప్తున్నాం అనుకోమాకండి. మీరు ఎవరైనా ఇలాంటి ట్రెక్కింగ్ చేయాలి అని అనుకుంటే గనక మనకైతే పర్సనల్గా పింగ్ అయితే చేయండి. ఖచ్చితంగా మనం టీమ్గా కొలాబరేట్ అయ్యి చేసుకుందాం, ఓకేనా? ఎవరన్నా వీడియో యూట్యూబ్ వీడియోలో ఇంట్రెస్ట్గా ఉంటే కనుక మెసేజ్ చేయండి. ట్రావెల్ చేద్దాం, కలిసే ట్రావెల్ చేద్దాం, ఒక టీమ్గా మనం చేద్దాము. మన సక్సెస్ ఒక పది మందికి మన సక్సెస్ ఒక పది మందికి మార్గదర్శకంగా ఉండాలి. ఎలా అంటే మనం ఇప్పుడు సక్సెస్ అయిన ప్రతి అడుగుకి మనం హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి, మన చుట్టుపక్కల వాళ్ళకి మనం హెల్ప్ హెల్పింగ్ నేచర్తో ఉండాలి. అలాగే మన ఛానల్ చాలా దగ్గరలో ఉంది వెయ్యి సబ్స్క్రైబర్లు హిట్ అవ్వడానికి అట్టయితే అనుకున్నాము. అది ఆ సబ్జెక్ట్ అనేది ఏంటనేది త్వరలో చెప్తాను. అది దగ్గరికి వస్తుంది అని అనగా అప్పుడు చెప్తాను. దయచేసి ఈ మా వీడియోని చివరి వరకు చూసి మమ్మల్ని మన ఛానల్ని, మన తెలుగు ట్రావెల్ ఇన్ఫార్మర్ ఛానల్ని సక్సెస్ అయితే చేయండి. Thank you, thank you for watching friends.
అది ఒక్క మాట లాస్ట్లో, ఇక్కడ దాకా మేము వచ్చాం కాబట్టి గుర్తుగా ఈ బిస్కెట్ ప్యాకెట్ ఇక్కడ పెడుతున్నాం. చిన్న చిన్న పక్షులు అవి వస్తుంటాయి కదా, వాటికి ఆహారంగా కవర్ తీసేసి మళ్ళీ పెడతాం.
అది కూడా కవర్ తీసేసి ఇక్కడ పెడతాం అది, ఓకేనా?
ఇదిగోండి మొత్తం బిస్కెట్లు ఇక్కడ పెడతాం. గట్టి మీద పెడితే పోద్దాం. ఇక్కడ ఇక్కడ ఏ ఒకటి వస్తాయి కదా, చక్కగా తినే వెళ్తాయి.
అది అది ఈరోజు వీడియో అయితే చాలా బాగుందని మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం మేము. Thank you for watching friends.
ఓకే పద. జాగ్రత్త నాన్న.
నువ్వు జాగ్రత్త అన్ను.
అమ్మ ఎక్కినప్పుడు ఓకే కానీ దిగినప్పుడు ముందుకు పోగుద్ది కదా. దానికి తోడు ఇది నిలువుగా ఉంది కొండ అంతా.
ఇది బ్యాగ్ లేకపోతే మా పరిస్థితి ఇది. బ్యాగ్ కూడా కొనుక్కోవడానికి అమౌంట్ సరిపోవట్లా. మేము చేసే అంత పాటు ఉంది మాకు పని. సీమా కాదు, ఇదే మనం ఇంకా ఎరగొట్టుకుంటూ ఎరగొట్టుకుంటూ వచ్చా గుర్తుకి అనమాట, తప్పిపోకుండా దారి.
చిన్న చిన్న పుల్లలు ఇరిపి ఉంటాయండి కొమ్మలు. వెళ్ళే దారి వచ్చే దారికి గుర్తు కోసం. మళ్ళీ దారి మర్చిపోతే ఎటు వెళ్తామో తెలియదు.
అది అడ్డంగా వంకర టెంకర్లు ఎక్సర్సైజ్లో దిగాలి.
నా బాటిల్ వదిలేసినట్టున్నా ఎదరా.
అక్కడ ఉందలే ఎదరా. దా
నువ్వు వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ జారిపోయింది, అది మేము వెళ్ళే దారిలో కనబడితే తీసుకుని వెళ్ళాలి. కథ షూలు మట్టు కంపల్సరీ అండి, గ్రిప్ ఉన్న షూలే కావాలి.
షూయే మా షూయే ఇంపార్టెంట్ అక్కడ. షూ లేనిదే ఇట్లాంటి వాటిని మనం చేయలేము.
షూ చేయలేము అసలు.
ఓ ఇక్కడ జాగ్రత్త అన్న, కొంచెం చూసుకో. ఆగట్లా, జాగ్రత్తది. మరి ఇది ఇది నీకు. అంతే, అలాగే.
నిన్న పడింది వాటర్ బాటిల్ మళ్ళీ కిందకి దిగి వచ్చేటప్పుడు తీసుకున్నా. ఇప్పటికి వాటర్ అక్క చాలా చల్లగా భలే ఉన్నాయి.
అలా ఉంటాయి ముళ్ళులు, పట్ట పట్టం పట్టేసి చూడండి.
అదిగో
అడిగా
తినేసు ఒక వ్యక్తి సాయంతో తీసుకుంటాను.
లోపల ఎన్ని గుచ్చుకున్నాయో, ఎన్ని ఇరిగిపోయినాయో, ఎన్ని బయటకు వచ్చినాయో.
ఇక్కడ జాగ్రత్త.
అవును, ఇది జారుతుంది ఏరియా అంతా.
ఇక ఈట్ల మీద, ఇక ఈట్ల మీద ఇలా అడ్డంగా
వేస్తా పద,
అలా అడ్డంగా ఎన్నో పొదల పొదలకి వీటికి అడ్డంగా కాలు.
వేస్తా వేస్తా పద. నిదానం లెఫ్ట్ కనుక్కుంటాం. ఒక అడ్వెంచర్లో అన్నీ కనబడుతున్నాయి మనకి.
ఇగో ఇది తీసుకో, ఇది పట్టుకోండి రా.
వేసిందా? మా ఓడు బుర్రకి తగిలింది చూడండి ఎంత సూదుకుందో.
ఓ
ఓయ్ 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 ఓయ్,
చూసారా జారిపోతుంది.
పద
ఎందుకన్నా మంచిది, ఎవడన్నా ఎక్కితే మళ్ళీ ఆడికి ఇబ్బంది.
తీసే, మన కోసం కింద ఉన్నట్టున్నారు. అది ఎక్కడైనా పడకున్న ప్లేస్లో పెట్టు, లేదా జారిపోద్ది. ఓకే, కొన్ని చోట్ల కూర్చొని వెళ్ళాలి.
అట్రా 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 ఇగో ఇది
అటా అటే వస్తారు పద.
జారిపోతుంది.
ఎట్టకేళ్ళ కిందకు వచ్చాం, దారి మర్చిపోయి అటు ఇటు వెళ్ళిపోయాం. అది ఎలా ఒకలాగా ఇదిగోండి ఆ టవర్ కనబడుతుంది చూడండి, అదే గుర్తు. ఆ టవర్కి ఎదురుగా ఎక్కాలి, ఎదురుగా దిగాలి.
అయ్యా ఆంజనేయ, ఎక్కడుందయ్యా దారి? నీకోసం వస్తుంటే నువ్వు ఏ దారో చూపిస్తున్నావు మాకు. మేము ఇప్పుడు వచ్చిన రూట్ అయితే రాంగ్, మధ్యలో వచ్చి ఇరుక్కుపోయాము. చూస్తున్నాం మ్యాప్లో వేరే రూట్ ఉందేమో. ఇదిగోండి అక్కడ దారి లేదు, అదంతా మొత్తం దారి. వచ్చిన రూట్లోంచే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం అండి. ఎవరు దారి లేదు, సిగ్నల్స్ లేవు ఫోన్లో చూడడానికి కూడా. రాళ్ళు గుట్టలు అన్నీ, బండి డాన్సింగే డాన్సింగ్. ఆ గుట్ట ఎక్కిన తర్వాత ఇలా ఉంది రోడ్డు. ఇప్పుడు చెప్పు
ఏదో చాలా తేలిగ్గా అయిపోద్ది వీడియోలు తీస్తే అనే అనుకుంటాం, కానీ
అనుకుంటారు అందరూ, మా బాధలు చూడాలి ఇక్కడ.
మేము దీనికి రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏ ఏ పనిలో అయినా కష్టం లేదే ప్రతిఫలం ఉండదు,
చూసారండి ఆ రోడ్డు ఎలా ఉందో, ప్రతిఫలం ఉండదు. ఈ బండి కూడా ఎక్కట్లా. అది అయ్యా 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 డాన్సింగ్ మే డాన్సింగ్. రోడ్డు అంతా గతుకులు గతుకులు రాళ్ళు, చాలా రిస్కీ ఏరియా అంతా.
ఎవ్వరు లేరు.
ఒక మనిషి కూడా లేడు ఇక్కడ. మేము కోతులు, పక్షులు, మూగజీవులు అయితే ఉన్నాయి కొన్ని.
కానీ
అది చూడడానికి మట్టుకు సూపర్గా ఉంటుంది ఈ వాతావరణం అంతా. ఇలాంటి అడ్వెంచర్ చేయాలనుకున్న వాళ్ళకైతే మంచి ఆనందం కలుగుద్ది.
వీకెండ్లో మనం అందరం
వీకెండ్లో వస్తా వచ్చే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, మేము కూడా వాళ్ళతో పాటు తీసుకు వస్తాం. మేము కూడా మేము దగ్గరుండి తీసుకెళ్ళి తీసుకొస్తాం.
తీసుకున్న అది
చూసారు ఈ తోట, ఈ సర్వీకర్లు, కుప్పల మంగమ్మ కూడా అక్కడికి వెళ్ళాం చూడు,
కొండ కొండపల్లి కొండపల్లి
ప్లేస్ అలాగే ఉంది. అది బాగుంటాయి, అదే గొడుగులు లాగా అన్ని.
ఇలాగే ఇక్కడ మనకి ఈ ఏరియాల్లో పురాతన ఒక ఐదు వందల సంవత్సరాలు పైబడి ఆ వినాయకుడి గుడి అయితే ఉంది. మీకు కనిపిస్తుందా? సారీ, ఇలాగే మనకి ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. అది ఒకసారి చూద్దాం. కొన్ని మెట్లు కొన్ని మెట్లు ఎక్కితే మనం ఆంజనేయ స్వామి గుడికి అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఎక్కిన స్టామినా కంపల్సరీ మనకి, స్టామినా లేకుండా ఏ పని చేయలేము.
ఇలా ఇలా నిదానంగా ఎక్కుతా స్టామినా లేకపోతే.
మళ్ళీ చెప్పు అది.
ఎక్కేసాం, దగ్గరికి వచ్చేసాం. ఇది గుడి అయితే బాబా అబ్బా, మీకు కనిపిస్తున్నారా లేదో మాకైతే తెలియదు కానీ సూపర్ ఉన్నాడు ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై హనుమాన్.
అసలు నూజివీడి జమీందారులకి కొండపల్లి కిల్లాకి దారి కోసం ఇక్కడ ఈ కనిపిస్తున్న జామాయిల్ ఏమంటారు అడవులు ఉన్నాయి కదా, ఈ అడవుల్లో ఏనుగులు వాళ్ళ బట్టులు మంచినీళ్ళు తాగడానికి ఒక కట్టలాగా అయితే కట్టించారంట. అవి కూడా చూద్దాం. మనకు ప్రకృతి ప్రేమికులకు ఎక్కడో అరకు వెళ్తాం, అలాంటి ప్లేసెస్ కాదు. ఇక్కడున్న ప్లేసెస్ చూడండి. అరకు కూడా యాజ్ it ఈజ్గా అరకులో ఉండే క్లైమేట్లు కూడా సేమ్ అలాగా ఉంది ఇక్కడ కూడా. మననున్న ఈ ఈ ఏరియాల్లో ఎక్స్ప్లోర్ చేయాలా కానీ గవర్నమెంట్ ఏమన్నా ఆలోచన ఆలోచన ఏమన్నా చేయగలిగితే ఇక్కడ చూడండి, ఇక్కడ టూరిస్ట్ స్పాట్లు అనేది పెట్టండి. ఖచ్చితంగా మనం టూరిజం అయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతాము.
డెవలప్మెంట్
చూసుకోండి, మా వల్ల ఇదొకటి ఎక్స్ప్లోర్ చేయగలిగాం. చూద్దాం, ఇది ఇంకా ఉన్నాయి చూడాల్సినవి మనం, అవి కూడా పెడతాను ఈరోజు.
గుడి
ఈరోజు ఖచ్చితంగా చేద్దాము. ఇది ఈ గుడి ఉన్న వాతావరణం అయితే ఈ కింద ఒకసారి చూడండి, శ్రద్ధ గమనించండి, చాలా క్లారిటీగా ఉన్నాయి కదా అన్ని చెట్లు. ఎక్కడైనా మనకి ఏదన్నా ఒక ఇండివిజువల్గా ఏమైనా కనిపిస్తుందా? లేదు. ఇక్కడ ఎక్కడ మనకి ఒక ఏమంటారు చెట్టు, ఒక చెట్టు తాడి చెట్టు అంటూ లేదు ఈ దారిలో. కానీ కొండ మీద ఆ ఒక్క తాడి చెట్టు ఎలా వచ్చింది
అది గుడి పక్కన
చెప్పండి? అది కూడా గుడి వెనకాలే చాలా న్యాచురల్ గా వచ్చింది. మాకు అక్కడ చూస్తే ఓన్లీ బ్యాంబూ చెట్లును ఇయే ఎక్కువ చెట్లు ఉన్నాయి బాగా. చూడండి ఇక్కడ ఒక్కటే ఈ అది కూడా ఆంజనేయ స్వామి గుడి వెనకమాలే వచ్చింది ఆ చెట్టు. చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే ఇక్కడ.
కాదు, అంటే లైటింగ్ సైడ్.
ఇది ఇక్కడ ఈ గుడి చాలా ప్రత్యేకం అనమాట. ఇది ఇక్కడున్న పోలేరమ్మ తల్లి అనమాట. ఇక్కడ ప్రతి నెలలో ఏదో ఒక రోజు ప్రత్యేకంగా ఉంటది కదా, ఆ టైంలో ఇక్కడ ఒక జాతరలాగా చేసుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు అమ్మకి. అదొకటి. ఈ గుడి ప్రత్యేకం ఏంటంటే ఈ ఓడలే ఈ గుడికి గోడలైనవి. చూడండి, ఈ ఓడలే ఈ గుడికి గోడలు. ఎంత బాగుందో చూడండి. అసలు అది అటువైపు ఇటువైపు హద్దులాగుండి చెట్టు చాలా పెద్దది అసలు.
ఇలా ఇచ్చిన తమ మొక్కులకు అమ్మకి జ్ఞాపకం ఉండేటట్టుగా ఇలా పెట్టుకుంటారు. చూడండి, మీకు కనిపిస్తుందా లేదా? అలా ఇది అమ్మ పోలేరమ్మ రూపం. అది చూశారుగా. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి సంబంధించిన ఇక్కడ ఇలాంటి వీడియోనే మన యూట్యూబ్లో కూడా ఉంది. మన ఏమంటారు, మన స్టార్టింగ్ వీడియో కూడా అదే. కాశీపట్నం అంటే అరకు ఏజెన్సీ వెళ్ళే దారిలో కాశీపట్నం అనే ఒక ఊరు ఒకటి ఉంటుంది. ఆ ఊర్లో శివాలయమే, ఏకంగా శివాలయమే, శివుడి గుడే ఇంచుమించుగా మనకు కనిపించదు. బయట నుంచి చూస్తే చాలా తక్కువగా ఉంది కదా అని అనుకుంటాం. ఆ లోపలికి వెళ్ళి గర్భగుడి పైన పైకి చూస్తే కనుక చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా గుడి ఉంది, కానీ కొంచెం చిన్నది. కానీ ఆ అమ్మకి గోడలే, ఈ ఓడలే గోడలేని చాలా పెద్దవి ఇవి. చూడండి,
దగ్గర పది అడుగుల పైన.
చూసారుగా. ఇది ఇంకా.